బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి సో స్కిల్ డెవలప్మెంట్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది ఏవనగా చంద్రబాబు ఏసీబీ కోర్టులో సిఐడి ఛార్జ్ షీట్ అయితే దాఖలు చేయడం జరిగింది స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది ఈ కేసులో సిఐడి అధికారులు ఏసీబీ కోర్టులో ఛార్జ్ షీట్ని దాఖలు చేయడం జరిగింది ఏ వన్గా చంద్రబాబు ఏ టూగా అచ్చెన్నాయుడు ఏ త్రీగా గంటా సుబ్బారావు ఏ ఫోర్గా మాజీ ఐఏఎస్ లక్ష్మీనారాయణ పేర్లను సిఐడి అధికారులు ఛార్జ్ షీట్లో చేర్చారు ఈ ఛార్జ్ షీట్ను సిఐడి అధికారులు ఏసీబీ కోర్టులో సమర్పించారు ఇప్పటికే చంద్రబాబును నిందితుడిగా చేర్చుతూ ఫైబర్ నెట్ అసైన్డ్ భూముల కేసులోను సిఐడి అధికారులు ఛార్జ్ దాఖలు చేయడం జరిగింది కాగా స్కిల్ డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధినేత మాజీ సీఎం చంద్రబాబును సిఐడి అధికారులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే ఈ కేసులో ప్రస్తుతం ఆయన బెయిల్పై విడుదలయ్యారు అంతకుముందు ఇదే కేసులో దాదాపు యాభై మూడు రోజుల పాటు రిమాండ్ ఖైదీగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో అక్రమాలు జరిగాయని సిఐడి అధికారులు కేసు నమోదు చేశారు అయితే అనారోగ్యం కారణంగా ఈ కేసులో చంద్రబాబుకు బెయిల్ మంజూరైంది దీంతో ఆయన జైలు నుంచి రిలీజ్ అయ్యారు ప్రస్తుతం ఎన్నికల ప్రచారంలో తిరుగుతూ ఉన్నారు ఈ నేపథ్యంలో స్కిల్ కేసుకు సంబంధించి సిఐడి అధికారులు విజయవాడ ఏసీబీ కోర్టులో ఛార్జిషీట్ను దాఖలు చేయడం జరిగింది